వంకాయ ఇష్టపడే వాళ్ళకైతే ఈ కర్రీ డెఫినెట్గా నచ్చుతుందండి. ఈ ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వంకాయలతో గుత్తి వంకాయ కాకుండా గుత్తి వంకాయకి సేమ్ టేస్ట్ ఉండేటట్లుగా ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీ. మార్కెట్లో ఒక్కొక్కసారి మనకు చిన్న వంకాయలు దొరకవు కదా, పెద్ద వంకాయలే దొరుకుతాయి. అలాంటప్పుడు ఈ కర్రీ డెఫినెట్గా ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి. అందుకోసం నేను నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని గిన్నెలో పక్కన పెట్టుకుంటున్నాను వంకాయ ముక్కలు వేసుకోవడానికి. ఇవి పెద్ద వంకాయలు కదా, గుత్తి వంకాయ చేసుకోలేము. చిన్న చిన్న వంకాయలు అయితేనే గుత్తి వంకాయకి బాగుంటాయి కదా. ఇలా పెద్ద వంకాయలు దొరికినప్పుడు ఆ టేస్ట్ అస్సలు మిస్ అవ్వకుండా ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. గుత్తి వంకాయకి ఏమాత్రం తీసిపోదండి, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వంకాయలనైతే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం తాలింపుకి వాటికి కట్ చేసుకున్నట్లుగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక వంకాయ సైజుని బట్టి ఎన్ని ముక్కలుగా చేసుకోవాలో మీకే అర్థమవుతుంది. ఇలా పొడవుగా సన్నగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇంకా కొంచెం పొడవుగా ఉన్నా పర్వాలేదు, కానీ ఇది పెద్ద వంకాయ కాబట్టి నేనైతే ఇలా మూడు భాగాలుగా కట్ చేశాను. ముక్కలైతే ఇలా సన్నగా పొడవుగా ఉండాలి. వీలైనంత సన్నగా చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా గుజ్జులాగా అయిపోతుంది కూర. అలా కాకుండా కొంచెం ఇలాగా తాలింపుకి కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయల్ని ఇలాగే కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకుంటే వాటిలో ఏదైనా కొంచెం చేదు ఉంటే ఆ వాటర్లో ఉప్పు వేసాం కాబట్టి వాటర్లోకి చేదంతా వచ్చేస్తుంది. కర్రీ బాగుంటుంది, వంకాయ టేస్టు బాగుంటుంది అనమాట. ఇలా వాటర్లో వేసిన తర్వాత వదిలేయకుండా రెండు మూడు సార్లు ఇలా డిప్ చేసి వదిలితే అవి మునగవు కదా, వంకాయలు తేలుతూ ఉంటాయి కాబట్టి బాగా మునిగి చేదంతా వదిలిపోతుంది. తర్వాత ఈ కర్రీ కోసం నేను ఒక ఆనియను, రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క అండి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ మొత్తం కూడా అవసరం లేదు, మరీ మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది. తర్వాత వీటన్నింటినీ మిక్సీలో వేసుకుంటాము కాబట్టి కొంచెం కచ్చపచ్చగా పచ్చిమిర్చి అవంతా రఫ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఆనియను, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్క ఇవి వరకే మిక్సీలో వేసుకుంటాము. టమోటాలు మాత్రము పోపులో వేసుకుంటాము. అందుకోసము ఆనియన్స్ని ఇలా రఫ్గా కట్ చేసుకున్నాను. తర్వాత టమోటా ముక్కలను కూడా ఇలా మనం మామూలుగా కర్రీకి కట్ చేసుకున్నట్టు కొంచెం మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఒకసారి ఛానల్ని కూడా వెరిఫై చేయండి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి పోపు కోసము. ఆయిల్ కాగిన తర్వాత ఒక పిడికెడు పల్లీలు అయితే ఇందులో వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ కర్రీ మొత్తానికి ఈ పల్లీ పౌడరే టేస్ట్ ఇస్తుందండి. పల్లీలు మేము బా మంచిగా వేయించుకోవాలి. మనం డీప్ ఫ్రై లాగే వేసాం కాబట్టి ఫాస్ట్గానే వేగిపోతాయి. మళ్ళీ వీటిని విడిగా ప్యాన్ పెట్టి ఏమీ వేయించుకోకుండా ఇలా పోపులోనే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి బాగా చల్లారాక మనము ఆనియన్స్ అవి మిక్సీలో వేసుకుంటాం కదా, అప్పుడు వీటిని కూడా వేసుకొని పౌడర్ లాగా కచ్చపచ్చగా చేసుకోవాలి. తర్వాత పోపులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మినపప్పులు వేసుకొని పోపు పెట్టుకుంటున్నాను. పోపు బాగా వేగిన తర్వాత ఇందులో మనము కాస్త కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలు, అవి కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ టమోటాలన్నీ బాగా మగ్గిపోవాలి. కాసేపు వీటిని వేయించుకొని బాగా మగ్గించుకుందాము. వీటిలో కొంచెం సాల్ట్ వేస్తే ఫాస్ట్గా అయితే మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా టమోటాలు అయితే మగ్గిపోతాయి. ఆనియన్స్ అయినా టమోటాలైనా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఎప్పుడైనా పోపులో వేసుకున్నప్పుడు ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనమైతే మిక్సీ పెట్టేసుకుందాము. పల్లీలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వీటన్నింటినీ కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకొని పౌడర్ అయిన తర్వాత ఆనియన్స్ అవి వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇంతలో టమోటాలు చూడండి ఎంత ఫాస్ట్గా బాగా మగ్గిపోయినాయి కదా, మనం ఉప్పు వేసి మూత పెట్టినందువల్ల చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. మెత్తగా అయితే మగ్గిపోవాలి. ఇలా అంతా మా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు పోపులో వేసుకుంటే బాగా కలర్ వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీల పేస్టు, అది కూడా వేసేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్క బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేయలేదు. ఫస్ట్ పల్లీలని పౌడర్ లాగా కొంచెం చేసుకుంటే తర్వాత ఆనియన్స్ అవి ఇలా ముక్కలు ముక్కలుగానే ఉండేటట్టు రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా కచ్చాపచ్చాగానే చేసుకోవాలి, వాటర్ వేయకుండా. మరీ పేస్ట్ లాగా అయిపోతే కర్రీ అసలు బాగోదండి. ఇది కూడా కాస్త పోపులో కొంచెం వేగే వరకు వేయించుకోవాలి.
ఇది కాస్త వేగితే పల్లీల టేస్ట్ బాగా వస్తుంది. మనం అల్లం వెల్లుల్లి అవి పచ్చిగా వేసాం కదా, అవన్నీ కాస్త పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వాటర్ లేకుండా తీసేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్ని వంకాయ ముక్కల్ని ఇలాగే వేసేసుకుంటున్నాను. వాటర్లో గట్టిగా పిండేసుకుని తీసుకోవాలండి. అప్పుడే వంకాయల్లో ఏదన్నా చేదు ఉంటే కర్రీలోకి రాకుండా కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇలా నీట్గా వాటర్ ఏమీ రాకుండా గట్టిగా పిండేసుకొని తీసుకోవాలి. తర్వాత మన మసాలా అంతా వంకాయలకి పట్టుకునేటట్టు వంకాయ ముక్కలకి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మనం ఇందులో పల్లీ పల్లి పౌడర్ వేసాం కాబట్టి ఎక్కువగా అడుగున అతుక్కుంటూ ఉంటుంది. అలా కాకుండా మాడిపోతే చేదొచ్చేస్తుందండి, అస్సలు బాగోదు. అలా మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని కాస్త ఇలా కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకొని పేస్ట్ మొత్తం వంకాయ ముక్కలకి పట్టుకొని కాస్త హీట్ అయ్యేటట్టు ఇలా నీట్గా బాగా కలుపుకోవాలి. మనం పోపులో కాస్త సాల్ట్ వేసున్నాం కాబట్టి వంకాయ ముక్కలు త్వరగానే నీళ్లుగా వచ్చేస్తాయి. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను మిక్సీ జార్లో కాసిన వాటర్ పోసి తిప్పి పోసేసాను. తర్వాత పైనుంచి ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని ముక్కలు మునిగేలాగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువేమీ పట్టదు, వంకాయల్లో నుంచి తడి వస్తుంది. కాకపోతే మనము పల్లి పౌడర్ వేసాం కదా, అది కాస్త అడుగును అతుక్కోకుండా కొంచెం ఇలా గ్రేవీ లాగా రావడానికి కొంచెం వాటర్ వేస్తే బాగుంటుంది. ఒక వన్ గ్లాస్ వాటర్ పట్టుంటాయి. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అచ్చం గుత్తి గుత్తి వంకాయలాగే ఉంటుందండి కర్రీ, సేమ్ గుత్తి వంకాయలాగే ఉంటుంది. అప్పుడప్పుడు మనకు చిన్న వంకాయలు దొరకనప్పుడు గుత్తి వంకాయ తినాలనిపిస్తే ఇలా కనుక ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ ఫ్లేవర్ ఎక్కడ మిస్ అవ్వదు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత కర్రీలో ఉప్పు వేస్తున్నాను. కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము.
గుత్తి వంకాయ లాగే ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. పెద్ద వంకాయలు ఉన్నప్పుడు గుత్తి వంకాయ చేసుకోను కుదరనప్పుడు ఇలా కనుక ట్రై చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. తర్వాత కారం కూడా వేసేసి కలుపుకుంటున్నాను. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి, మీ కారానికి తగినంత కారం వేసుకోండి. మనం ఇందులో రెండు పచ్చిమిర్చి కూడా వేసున్నాం కదా, అది కొంచెం ఘాటు వస్తుంది పేస్ట్లో వేసాం కాబట్టి కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. మొత్తం ఇలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. తర్వాత కా ఒక ఐదు నిమిషాలు సిమ్లోనో మీడియం ఫ్లేమ్లోనో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ ఉన్నప్పుడైనా కాస్త వదిలేయచ్చు, కానీ వాటర్ తగ్గితే అస్సలు వదలకూడదు, మాడిపోతుంది. పప్పుల పౌడర్ వేసాం కదా, పల్లీ పౌడరు ఎక్కువగా అడుగున అతుక్కుంటుంటుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ టైంలో కాస్త సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలాగే నీట్గా ఉడికించేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక్క ఒక్క కాస్త ఒక్క స్పూన్ అంతా చింతపండు రసం అయితే వేస్తున్నాను. మనము వంకాయకి కాస్త పులుసు తగిలితేనే బాగుంటుంది, అందుకే కొంచెం అయితే కొంచెము చూసారు కదా మీరే, నేను చట్నీ కోసం చింతపండు ఇలా నానబెట్టుకుంటాను. అందులో వచ్చిన వాటరు ఒక్క స్పూన్ వాటర్ అయితే వేసాను. కొంచెం ఆ పులుపు తగిలితే హైలైట్ అయిపోతుంది కర్రీ. పులుపు వేయకపోతే చప్పగా అనిపిస్తుందండి, కాస్త పులుపు వేసుకుంటే బాగుంటుంది. మనం గుత్తి వంకాయ కర్రీలో కూడా కొంచెం పులుపు తగిలితేనే ఆ కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే ఇది కూడా. తర్వాత మూత పెట్టేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ టైంలో అయితే ఎక్కువగా అడుగున అతుక్కుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పల్లీలు మనం పల్లీలు వేసాం కాబట్టి పల్లీల్లో ఆయిల్, పోపులో వేసిన ఆయిల్ మంచిగా ఉడికేసి ఇలా పైన కాస్త ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు, ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి కర్రీ ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. మనం వేసిన వాటర్ అంతా ఇమిడిపోయింది.
ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. వంకాయ ఉడకకపోతే ఇంకాస్త నీళ్లు వేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయ ఉడికిపోతే మాత్రము ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇది చల్లారితే, మనం పల్లీలు వేసాం కాబట్టి చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంతకంటే ఎక్కువ గట్టిగా అయ్యే వరకు స్టవ్ మీద అయితే ఉంచుకోకర్లేదు. ఈ టైంలో కనుక స్టవ్ ఆపేసుకుంటే ఇది చల్లారేటప్పటికి ఇంకాస్త గట్టిగా అయితే తయారైపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి కనుక ట్రై చేస్తే ఇంకా అస్సలు వదిలిపెట్టరు. కర్రీ అయితే చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా ఈ కర్రీ కనుక వేసుకొని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముద్దకి వచ్చేటట్టుగానే తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా మనము. కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కర్రీని అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది కర్రీ, సూపర్గా వచ్చింది కర్రీ. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఒకసారి కనుక ట్రై చేశారంటే ఇంకా గుత్తి వంకాయ చేసుకున్నప్పుడల్లా ఈ కర్రీయే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.